ఆకాశములను సృజించిన వాడు. ఆయన నీ పాదములను తొట్టిల్లనివ్వడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. హల్లెలూయా. చూసా ఎంత గొప్ప వాగ్దానాలండి. మరి ఆయన అంటాడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని అంటారు. మరి కొంతమంది మరి నిద్రపోతూ ఉంటారు, నిద్రపోతూ ఉంటారు. నిద్ర అనేది సోమరితనానికి గుర్తు. అతి నిద్ర సోమరితనానికి గుర్తు. మామూలు నిద్ర అది శరీర బడలికను తీర్చే నిద్ర, అది విశ్రాంతి నిద్ర అని అంటారు. ఇన్ని రకాలుగా ఉంటాయండి. ఎందుకంటే ఎప్పుడు సోమరిగా నిద్రపోతుంటాడు చూసావా, వాడు సోమరి, వాని యొక్క దరిద్రత ఉంది. అందుకే సోమరితనంగా నిద్రపోకూడదు, సోమరితనంగా ఇంట్లో ఉండకూడదు, సోమరితనంగా మనము ఏ పని కూడా చేయలేము మనం. అందుకే నీ సోమరితనాన్ని విడిచిపెట్టు, నీ నిద్రమత్తులు విడిచిపెట్టు, దేవుని తట్టు చూడు, దేవుని వైపు నువ్వు చూడు, అప్పుడు నీవు వెలుగులో.